అంతర్గం మండలం మురుమూరు గ్రామంలోని పాతాళేశ్వర స్వామి ఆలయం వద్ద సిడిపిఓ అలేఖ్య పటేల్ ఆదేశానుసారం సూపర్వైజర్ అంజలి అధ్యక్షతన అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల ఆధ్వర్యంలో వసంత పంచమి వేడుకలు జరిగాయి. అంతర్గం మండల కేంద్రంలోని పదో అంగన్వాడీ కేంద్రాల్లోని సుమారు డెబ్బై మంది పిల్లలకు సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగిందని టీచర్ పెండ్యాల విమల తెలిపారు. ఈ సందర్భంగా టీచర్ పెండ్యాల విమల మాట్లాడుతూ వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని పాతాళేశ్వర స్వామి ఆలయంలో పది అంగన్వాడీ కేంద్రాల టీచర్స్ తల్లులు మధ్య పిల్లలకు వేద బ్రాహ్మణులు కమ్మల సత్యనారాయణ శర్మ చేత వేద మంత్రాలతో పూజ కార్యక్రమం నిర్వహించి సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. అనంతరం కార్యక్రమానికి వచ్చినటువంటి టీచర్స్, తల్లులు, గర్భిణీలు, బాలింతలు పిల్లలకు బోధన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల తెలిపారు.
ఈరోజు మురుమూరు పాతాళేశ్వర స్వామి దేవాలయంలో అంతర్గాం మండల్ పది అంగన్వాడీ కేంద్రాల పిల్లలకు డెబ్భై మంది పిల్లలకు అక్షరాభ్యాసం సామూహికంగా నిర్వహించబడింది. సిడిపిఓ ఆదేశానుసారం సెక్టర్ సూపర్వైజర్ అంజలి మేడం గారి ఆధ్వర్యంలో ఈ పది సెంటర్ల పిల్లలకు అక్షర స్వీకారం దిద్దించి స్వీట్ హాట్తో భోజనాలు పెట్టి పిల్లలందరినీ ఆ అయ్యగారు పురోహితులు ఆశీర్వదించినారు. ఈ కార్యక్రమంలో తల్లులు, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు, ఈ పది సెంటర్ల అంగన్వాడీ టీచర్లు మరియు ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చినటువంటి మా స్వాతి, లావణ్య సహాయ సహకారాలతో సంతోషివ కూడా వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అంజలి, అంగన్వాడీ టీచర్స్ గాయత్రి, కృష్ణకుమారి, భారతి, కవిత, ఉమా, అమ్మేభాయ్, ఆయాలు లక్ష్మి, కమిటీ సభ్యులు రామ్, లావణ్య, పెసరి స్వాతి, కందుగుల సంతోష్, ఆలయ ప్రీ స్కూల్ పిల్లలు, తల్లులు తదితర అధిక సంఖ్యలో పాల్గొన్నారు.